Hi hello welcome back to my channel. ఈరోజు వచ్చేసి టూ నైంటీ నైన్ కలెక్షన్ అండి. ఈరోజు చూపించిన శారీస్ అన్నీ ఓన్లీ టూ నైంటీ నైన్లోనే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం టూ నైంటీ నైన్. యాక్చువల్గా దీని price four fifty five hundred saris ఈరోజు అయితే ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. సో అందుకే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. Only two ninety nine free shipping all over India. ఇది వచ్చేసి మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. మనకు బార్డర్ వచ్చేసి ఇలా జరీ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా శారీ అంతా ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. మనకు సేమ్ కలర్ కాంట్రాస్ట్ అయితే ఏమీ రాదండి. మన బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు బిగ్ బార్డర్ అనేది ఇట్లా వస్తుంది. మనకు బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే ఈ విధంగా బ్లౌజ్ అనేది ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు. సో ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Very reasonable price, only two ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. Two ninety nine free shipping అండి. Only two ninety nine free shipping. And next colour వచ్చేసి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. Very reasonable price. Peacock blue పైన మనకు బార్డర్ అనేది ఇలా సిల్వర్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్లో ఈ విధంగా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్లో బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. మనకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఈజీగా వాష్ చేసుకోవచ్చు. మనకు డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇంత తక్కువ ప్రైస్లో అస్సలు రాదండి. మనకు వచ్చేసి only two ninety nine free shipping అండి. Only two ninety nine free shipping. చాలా మంచి ఆఫర్ అండి, ఇది మిస్ చేసుకోవద్దు. ఇంత తక్కువలో అయితే ఈ శారీస్ అయితే దొరకవండి మీకు. ఈరోజు చూపించిన వీడియోలో అన్నీ టూ నైంటీ నైన్ రూపీస్ శారీసే చూపిస్తున్నాను. Only one one two two pieces మాత్రం ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి.
ఇది వచ్చేసి మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో ఉందండి శారీ అయితే. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పికాక్లో మనకు శారీలోనే వస్తుందండి, ఇది పెయింట్ కాదండి. ఈ విధంగా ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ కూడా మనకు only two ninety nine free shipping అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఈ విధంగా బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు డిఫరెంట్గా ఇచ్చారండి. ఈ విధంగా బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా మంచి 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 ఆఫర్లో ఉన్నాయి శారీస్ అయితే. ఈ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ ఉండదండి, ఈ రోజు వరకు మాత్రమే ఉంటుంది. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్. ఈ శారీ కూడా వచ్చేసి మనకు టూ నైంటీ నైన్ రూపీస్ అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు జూట్లో ఉంటుందండి, జూట్ ఫ్యాబ్రిక్ ఇది. జూట్ ఫ్యాబ్రిక్ ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping అండి. బ్లౌజెస్ ఉంటాయండి అన్నిటికీ, వితౌట్ బ్లౌజ్ అయితే ఏమీ కాదు. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ శారీ అండి. ఈరోజు ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ నైంటీ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అంటే మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే శారీ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఆర్గాంజాలో మంచి మనకి blue colour and peacock blue, brinjal colour కాంబినేషన్లో ఉన్నాయి. ఇదైతే జరీ ఫ్లవర్ డిజైన్ అండి. ఇది జరీ వీవింగ్ థ్రెడ్తో ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది. మనకు బార్డర్ అనేది ఈ విధంగా గోల్డెన్ బార్డర్ అనేది వస్తుంది. మంచి సూపర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకు only two ninety nine free షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ కూడా ఉంటుందండి. Only two ninety nine rupees. చాలా చాలా రీజనబుల్ ప్రైజు. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇవ్వడానికి మాత్రమే ఈ ప్రైజెస్లో ఈరోజు అయితే వీడియో అనౌన్స్ చేస్తున్నాము. త్వరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్ అండి. మనకు మంచి పీచ్ కలర్లో ఉంటుంది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇలా క్రీమ్ కలర్ పైన మనకి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది.
మనకి పైన కింద పీచ్ కలర్ ఉంటుంది. మిడిల్ పార్ట్లో మాత్రము ఈ విధంగా ఆఫ్ వైట్లో అయితే డిజైన్ ఇచ్చారు. ప్రైస్ కూడా మనకు only two ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈరోజు వచ్చేసి మీకు టూ నైంటీ నైన్లోనే మీకు మంచి ఆఫర్లో అయితే శారీస్ ఇస్తున్నాము. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి మిడిల్ పార్ట్లో ఇట్లా క్రీమ్ కలర్లో వర్క్ అయితే వస్తుంది. కోటా టైప్ అండి శారీ అనేది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కోటా ఉంటుంది. ఈ విధంగా ఉందండి. మనకు ఓన్లీ ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్. ఫ్యాబ్రిక్ అయితే బా బాగుంటుందండి, కోటా ఫ్యాబ్రిక్. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only two ninety nine free shipping all over India. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. సిల్క్ టైప్లో ఉంటుంది, డోలా సిల్క్ టైపు. మనకు బార్డర్ అనేది ఇది కలంకారీ బార్డర్ లాగా వస్తుంది. మనకు ఆల్ ఓవర్ మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్లోనే ఉంటుంది. మనకు బ్లౌ విత్ బ్లౌజ్ అండి. ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero five seven three four eight two నైన్కి వాట్సాప్ చేయండి నచ్చిన శారీని అయితే. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి మన ఛానల్లో. షిప్పింగ్స్ అయితే ఎక్స్ట్రా ఏమీ ఉండవు. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. మంచి మెరూన్ కలర్కి light onion pink colour blouse అయితే వస్తుంది. ఆనియన్ పింక్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి only two ninety nine. Actually మనకు బ్లౌజ్ కాస్ట్లోనే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. అదే అదేవిధంగా మనకు షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. Only two ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. మనకు బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్లో శారీ అయితే ఉందండి. మనకు బార్డర్ అనేది ఇలా కలంకారీలో బార్డర్ వస్తుంది. మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. విత్ బ్లౌజ్ అయితే ఉంది. ట్రాన్స్పరెంట్ అలా ఏవి ఏమీ ఉండదు. మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే ఉంది. టూ నైంటీ నైన్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకు రెయిన్బో ప్రింట్లో మనకు రెయిన్బో ప్రింట్ కలర్స్ అయితే ఉన్నాయి. రెయిన్బో శారీ అంటాము. మనకు బార్డర్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా స్కాలప్ బార్డర్ లాగా ఇలా డిజైన్ వేర్ శారీ అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది. పిల్లలకి ఫ్రాక్కి కానీ అలా స్టిచ్ చేస్తే కూడా సూపర్గా ఉంటుంది. మంచి ఫ్యాబ్రిక్. ఈ ప్రైస్ కూడా మనకు only two ninety nine free shipping అండి. బ్లౌజ్ కూడా మనకు కొంచెం వర్క్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మనకు పింక్లో ఈ విధంగా ఉంటుంది. ఇలా బూటీ డిజైన్ అయితే వస్తుంది. Only two ninety nine free shipping. అసలు ఈ ప్రైస్లో అయితే శారీ కాదు కదా, బ్లౌజ్ కూడా రాదండి. ఆ ప్రైస్లో మీకు శారీ అనేది ఇస్తున్నాము. Only two ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఎత్తేయాలి.
ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ శారీ అండి. మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలా మనకు మిర్రర్ వర్క్ స్కాలప్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుందండి. కలర్స్ డిజైన్ చాలా చాలా బాగుంది. వేవ్ వేవ్స్ డిజైన్ లాగానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్లో మనకు బ్లౌజ్ అనేది ఇచ్చారు. ప్యూర్ జార్జెట్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
సేమ్. వేర్లే.
ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only two ninety nine rupees అండి. ఇది వచ్చేసి మనకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. మనకు బ్లౌజ్ అనేది పింక్ షేడ్లో వస్తుంది. హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఇలా డిజైన్ అయితే ఉంటుంది. జార్జెట్ అయితే ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping అండి. త్రీ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే తొందరగా బుక్ చేసుకోండి. Only two ninety nine rupees free shipping అండి. ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ ప్లెయిన్కి మనకు ఇలా జరీలోనే బిగ్ బార్డర్ అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ ఉంటుంది. Only two ninety nine rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Thank you for watching అండి.